దేవతాభ్యో నమః. ఈరోజు శుక్రవారము, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. అలాగే ఈరోజు అమ్మవారి మూలమంత్రాలు మనకి ఆరోగ్యము, అలాగే ధనం ఎంతొచ్చినా కూడా మన దగ్గర నిలవపోవటం వలన కొన్ని కొన్ని ఇబ్బందులు పడతా ఉంటాము. దానికి కూడా ఒక మంత్రం చెబుతాను. అది సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల లోపు, అలాగే తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల లోపు ఈ మంత్రం 11, 21 సారి చెప్పుకున్నసో, నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో చెప్పుకున్నసో మనకంతా శుభం కలుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ముందుగా ఆరోగ్యం గురించి మీకు మంత్రం చెప్తున్నాను. అది శ్రద్ధగా విని మీరు కూడా ఆ మంత్రం ఉచ్చారణ చేసుకోండి. ఓం వరాహరూప అశ్వారూఢ అపరాజిత వారాహిదేవ్యే నమః. ఓం వరాహరూప అశ్వారూఢ అపరాజిత వారాహ్యే నమః. ఓం వరాహ అశ్వారూఢ అపరాజిత వారాహ్యే నమః అని సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల లోపు, అట్లాగే తెల్లవారి 3 గంటల నుంచి 6 గంటల లోపు కూడా ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోవచ్చు. అలాగే ధనం మన దగ్గర నిలవటానికి అమ్మవారి మూలమంత్రం ఓం ఐం హ్రీం శ్రీం కుబేరలక్ష్మీ కమలధారిణ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుబేరలక్ష్మీ కమలధారిణ్యై. ఓం ఐం హ్రీం శ్రీం కుబేరలక్ష్మీ కమలధారిణ్యే నమః అని ఇది కూడా సాయంత్రం పూట అమ్మవారి ఎదురుగా కూర్చొని, లేనిచో ఒకవేళ అమ్మవారి ఫోటో లేకపోతే భగవంతుడి ఎదురుగా మీ దేవుడి దగ్గర కూర్చొని, మండపం దగ్గర కూర్చొని ఇది సాయంత్రం పూట తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల లోపు కూడా ఉచ్చరిస్తే చాలా మంచిది. అమ్మవారు మనకు ఏ రకంగా నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో మీరు చేసుకున్నచో మీకు అంతా శుభమే కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే సాయంత్రం పూట పానకం చేయకపోతే ఒక బెల్లం ముక్కైన నైవేద్యం పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టండి, చాలా మంచిది. అలాగే తెల్లవారుజామున కుదరదు కాబట్టి మీరు తెల్లవారుజామున 6 గంటలు లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత అమ్మవారి ముందులు కూడా మరుసటి రోజు శనివారం వస్తుంది కాబట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అది మీరు ప్రసాదంగా స్వీకరించండి, చాలా మంచి జరుగుతుంది. జై వారాహిదేవ్యే నమః. ఓం కిరాత వారాహిదేవ్యే నమో నమః.